భయ అర్జెంట్. మంచిది వీడియో దగ్గర పో.
నిన్న రాసిన డ్రామాలు నిన్న ఒక్క నలుగురు నాకు తెలుసా, నా ఆయన పంపిన పంపిన మరి ఇది సుకుమార్.
ఈరోజు చాలా మంచి దినం. రోజు మా వరంగల్ ఆ, వాసన్ ఐ కేర్ హాస్పిటల్ ఒక కొత్తగా తయారు చేసి కొత్త ఎక్విప్మెంట్స్తో పాటు ఇవాళ అందరికీ, వరంగల్ ప్రజలందరికీ కూడా ఇది మేము ఇస్తున్నాము. సో ఇక్కడ అన్ని రకాల సదుపాయాలు I I care కోసం, అంటే కన్నులో ఏదైనా జబ్బు వస్తే అది ఇక్కడికి వస్తే ట్రీట్మెంట్ తప్పకుండా జరుగుతుంది. సో అన్ని ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. పేషెంట్ ఇక్కడి నుంచి వేరే హాస్పిటల్స్కి వెళ్ళక్కర్లేదు. సో వాళ్ళు ఇక్కడికి వచ్చి అన్ని కేర్ తీసుకోవచ్చు. అట్లాగే చాలా పెద్ద నెట్వర్క్, మీ అందరికీ తెలుసు వాసన్ ఐ కేర్. ఇది రెండు వేల పదమూడులో వరంగల్లో స్టార్ట్ చేశారు. సో అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా ఇది బాగా నడుస్తోంది. అండ్ ఇప్పుడు ఏఎస్జి అనే ఆర్గనైజేషన్ ఇది టేక్ ఓవర్ చేశారు ఇప్పుడు వాసన్ని. సో ఇప్పుడు వాసన్ ఏఎస్జి కలిపి ఈ అన్ని నెట్వర్క్ హాస్పిటల్స్ అన్ని లార్జెస్ట్ నెట్వర్క్ ఇన్ ఇండియా. మీరు వినుంటారు, వన్ సెవెంటీ హాస్పిటల్స్ ఉన్నాయి. సో అట్లాగే ప్రతి డిస్ట్రిక్ట్లోనూ ఐ హాస్పిటల్ ఒకటి పెట్టాలని కోరుకుంటున్నారు. సో అట్లా ఇప్పుడు వరంగల్, కరీంనగర్ అండ్ ఖమ్మంలో ఉంది. ఇక వేరే చోట్ల కూడా స్టార్ట్ చేయబోతున్నారు. సో అన్ని ఎక్విప్మెంట్స్ ఇక్కడ ఉన్నాయి. పేషెంట్స్కి ఏదైనా స్పెషలైజ్ సర్జరీ కావాలంటే కూడా మా డాక్టర్స్, కన్సల్టెంట్స్ అందరూ ఉన్నారు ఇక్కడ, స్పెషాలిటీ క్లినిక్స్. అలాగే ఆ, హైదరాబాద్ నుంచి కూడా ఏదైనా పర్టికులర్ సర్జరీ కోసం అవసరం అయితే ఇక్కడికి వస్తారు, వచ్చి ఆ సర్జరీ చేసి వెళ్తారు. Patient need not go to Hyderabad. So ఈ ఇలాంటి సదుపాయాలతోటి ఇప్పుడు కొత్తగా ఇది వాసన్ I కేర్ని లాంచ్ చేశారు, రీ రీలాంచ్ చేసాం. సో మీ అందరి సహకారంతో పేషెంట్స్ అందరికీ, వరంగల్ ప్రజలకి ఇది తెలియచేయాలని నేను కోరుకుంటున్నాను.
మంచిది. వీడియో దగ్గర పో.
సింగరాజు రామాలయం మొత్తం నలుగురు. నాకు తెలుసా, నా ఆయన పంపిన మరి ఇది సుకుమారి.
స్థాయి ట్రీట్మెంట్ను వరంగల్లో అందించాలనే ఉద్దేశంతో రెండు వేల పదమూడులో మన వరంగల్ హాస్- మా వరంగల్లో ఓపెన్ చేయడం జరిగింది. అప్పటి నుండి ఈ హాస్పిటల్ యొక్క ఉద్దేశం ఏంటంటే అన్ని వర్గాల వరకు, సోషల్ బ్యాక్గ్రౌండ్ ఏదైనా కానీ అందరికీ అందుబాటులో ఉండాలి, అందరూ ఈ వ- చికిత్సను పొందాలనే ఉద్దేశం కొద్ది స్టార్ట్ చేయడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఈ హాస్పిటల్ నడుస్తూ ఉంది. ఇప్పుడు ఇక్కడ ఈ ఇంతకుముందు మనకు ఏదైనా ప్రాబ్లం ఉందంటే వరంగల్ నుండి ఐకి సంబంధించిన ప్రాబ్లం ఉందంటే హైదరాబాద్కు వెళ్ళే వాళ్ళము. ఇప్పుడు ఆ పరిస్థితి లేకుండా అన్ని ఫెసిలిటీస్ మనకు మన వాసనలో మే- దొరుకుతున్నాయి. ఇది మన వరంగల్ ప్రజలకు యొక్క మంచి శుభసూచకము. ఎందుకంటే ఆ వరంగల్ నుండి హైదరాబాద్ పోవడం రావడము ఎంతో వ్యయప్రయాసలతో కూడుకున్నది. ఇప్పుడు ఇక్కడ ఉండటం వల్ల పదమూడు నుండి ఇప్పటి వరకు కూడా ఈ హాస్పిటల్లో చాలా సర్వీస్ జరుగుతుంది. వరంగల్ వరంగల్ చుట్టుపక్కల ప్రజలందరూ కూడా ఈ సర్వీస్ను వాడుకుంటున్నారు. తర్వాత ఇప్పుడు వాసన ఐకేరు ఏజీ దాంతో లాంచ్ అయిన తర్వాత ఇంకా ఎక్స్పర్టైజ్ డాక్టర్స్ని కూడా ప్రొవైడ్ చేయడము, ఎక్స్పర్ట్ వరల్డ్ క్లాస్ టెక్నాలజీని కూడా ఇంట్రొడ్యూస్ చేసి మన వ- వరంగల్లో మన ప్రజలకు ఈ ఫెసిలిటీస్ ఇంట్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఈ సర్వీస్ని అందరూ కూడా ఇంట్రొడ్యూస్ చేసుకోవాలి. తర్వాత నిన్న ఇరవై తారీఖు నుండి ఈ డే మళ్ళీ వన్ మంత్ కూడా ఒక ఫ్రీ కన్సల్టేషన్, ప్రజలకు ఫ్రీ కన్సల్టేషన్ ఇవ్వడం జరుగుతుంది. అది కూడా సర్వీసు మన ప్రజలందరూ సర్వీస్ ఉపయోగించుకుంటే బాగుంటుంది. వాళ్ళకు ఇవాల్యుయేట్ చేయడము, వాళ్ళకు ఆ జబ్బు నయం ఏముందో కనుక్కోవడం, అవన్నీ కూడా ఫ్రీగా చేయడం జరుగుతుంది. కొన్ని టెస్టులు కూడా ఫ్రీగా చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ సర్వీసును మన ప్రజలంతా ఉపయోగించుకుంటే బాగుంటుంది.